హాయ్ వ్యూవర్స్, ఈరోజు టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి శతకాలు ఒకటే వీడియోలోనే అన్ని శతకాలను చెప్పడం జరిగింది. సుమతి శతకకర్త బద్దెన, శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి, కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి, సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి, ప్రభుతనయ శతకం గౌరీభట్ల కౌకుంట్ల నారాయణరావు, గాంధీతాత శతకం శిరిశినగల కృష్ణమాచార్యులు, బాల నృసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి, భవ్య చరిత శతకం. భవ్య అంటే ఇది చలనచిత్రానికి సంబంధించినది కాబట్టి భవ్య టీవీ అని గుర్తుపెట్టుకోండి. దాశరథి శతకం ఇది అందరికీ తెలిసిందే, కంచర్ల గోపన్న. నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి. నగ్న సత్యాలు శతకం రావికంటి రామయ్య గుప్తా. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం ఆడెపు చంద్రమౌళి. యాదగిరి బాల నరసింహాచారి నరసింహ శతకం, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం దూపాటి సంపత్ కుమారాచార్య. సర్వేశ్వర శతకం యదవాకుల అన్నమయ్య, మల్లభూపాలీయం ఎలకూచి బాలసరస్వతి. భాస్కర శతకం మారద వెంకయ్య. ఉత్పలమాల శతకం ఉత్పల సత్యనారాయణ. ఉత్పల ఉత్పల అది గుర్తుపెట్టుకోండి. ఏకప్రాస శతపద్య మాలిక శతకం గౌరీభట్ల రఘురామ శాస్త్రి. నింబగిరి నరసింహ శతకం అందె వెంకటరాజం. చంద్రమౌళీశ్వర శతకం ఇమ్మడిజెట్టి చంద్రయ్య, చంద్రయ్య గుర్తుపెట్టుకోండి. విశ్వనాథేశ్వర శతకం గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ. నెక్స్ట్ శ్రీ లొంక రామేశ్వర శతకం నంబి శ్రీధర్రావు. శ్రీ లొంక, శ్రీ శ్రీ శ్రీధర్రావు, శ్రీ లొంక అట్లా గుర్తుపెట్టుకోండి. వేణుగోపాల శతకం గడిగ భీమకవి. నారాయణ శతకం పోతన. చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి. చిత్తపతి శ్రీపతి, చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి. విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి.
కర్మని జరిపించేటోళ్ళు ఎవరు? పండితులు. కాబట్టి విశ్వకర్మ పండిత రామసింహ కవి, పండిత అని గుర్తుపెట్టుకోండి. కర్మ పండిత. శ్రీ వెంకటేశ్వర శతకం ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. వెంకటేశ్వర స్వామి పురుషోత్తముడు అని గుర్తుపెట్టుకోండి. శ్రీ బాకవరాంజనేయ శతకం ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామికి పూజ చేసేటోళ్ళు పంతులు. కాబట్టి శ్రీ బాకవరాంజనేయ శతకం వెంకట్రావు పంతులు, పంతులు కాబట్టి పంతులు అని గుర్తుపెట్టుకోండి. Thank you.